10 మందిలో కాలికి గజ్జె కట్టి పేరు సంపాదించుకోవాలనుకోవటం చూడు, అదొక్కటే ఓకే కాదు. ఓకే.
అవును, నువ్వు డ్యాన్స్ చేయటం నాన్నగారికి ఇష్టం లేదు గీత.
ఇప్పుడు ఇష్టం లేకపోయినా తర్వాత కోడళ్ళు చూసి గర్వపడతారు.
నిన్ను సంతోషపెట్టడం నాకు ఇష్టమే అనుకో, కానీ
ఈ డొంక తిరుగుడంతా ఎందుకండి? అసలు నేను డ్యాన్స్ చేయడం మీకే ఇష్టం లేదని చెప్పకూడదు?
అది కాదు గీత, డ్రెస్లకని నగలకని అదని ఇదని ఇప్పటికే చాలా ఖర్చు అయింది. ఇంకా డబ్బు కావాలంటే
ఎంతండి నేను అడిగింది? 3000 కదా. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ప్లీజ్.
నాన్న,
ఏంటి?
గీతకి ఆదివారం డాన్స్ ప్రోగ్రామ్ ఉందట, డబ్బు కావాలి, 3000.
డబ్బా 3000? గోపి, భారతంలో శ్రీకృష్ణ పరమాత్మ అని ఉంటాడు, ఎప్పుడైనా విన్నావా? నువ్వెందుకు వింటావు? ఆ పెద్ద మనిషి పాపం 16,000 మంది గోపికలను ప్రేమించిన చాలక మరో 8 భార్యను కూడా పెళ్లి చేసుకున్నాడు. అందులో ఒక దిల్లున్న గర్ల్, ఏది హీరోయిన్ లాంటి అమ్మాయి, పారిజాత పుష్పం తీసుకురామని చెప్పింది. ఇంద్రునితో యుద్ధం చేశాడు, గెలిచాడు, పారిజాత పుష్పం తీసుకొచ్చి ఇచ్చాడు, కళ్ళం కోరిక తీర్చాడు. అట్లాగే రామాయణంలో దశరథ మహారాజు అని ఒక ముసలాయన ఉంటాడు, ఇది గడ్డాలు పెంచుకుని. ఆయన పేరు ఎప్పుడైనా విన్నావా? ఎలా? ఎందుకంటే ఆయన కొడుకు శ్రీరామచంద్రుడు. ఆయన ముగ్గురు భార్యల్లో ఒక భార్య చెప్పిన మాట విని శ్రీరామచంద్రుడిని అడవులకు పంపి మనాది పడి హార్ట్ అటాక్ వచ్చి గుండె ఆగి చచ్చారు. వీళ్ళిద్దరు ఎవరు గొప్పవాళ్ళు అంటావు?
నాకు తెలీదు.
తెలియదు. పెళ్ళాం అడిగింది మాత్రం తీర్చడానికి మాత్రం తెలియదు. శ్రీకృష్ణ పరమాత్మ గొప్పవాడు, ఎందుకంటే హీజ్ ఎ హీరో. దశరథ మహారాజు ఒకటి పిరికివాడు. పెళ్ళాం మాటలు విని బంగారం అని బిడ్డను అడవులకు పంపించి గుండెకి డామ్మని చచ్చాడు. శ్రీకృష్ణుడు యుద్ధం చేశాడు, పారిజాతం తెచ్చాడు, పెళ్ళానికి ఇచ్చాడు. అట్లాగే నీ పెళ్ళాం కోరిక తీర్చుకోవాలంటే యుద్ధమే చేస్తావో, కష్టపడతావో, చెమటలు కాలుస్తావో, ఏం చేస్తావో తీసుకొచ్చి ఇవ్వు. నా దగ్గర డబ్బు లేదు, కాళ్ళు నొప్పులు ఉన్నాయి, వేరే ఏమైనా పనులుంటే చూసుకో, వెళ్ళరా.
ఆయన డబ్బు కోసం వచ్చారు కానీ మీరు చెప్పే పురాణాలు వినడానికి కాదు.
ఓ, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఏమీ లేదమ్మా, అబ్బాయి పసివాడు కదా, కథలు చెబితే బాగా అర్థమవుతుందని చెప్పాను. నీ సరదాలు తీరాలంటే ఒకటే మార్గం, అబ్బాయిని ముందు అప్పు చేయను.
మార్గాలు మీరు చెప్పక్కర్లేదు. ఆస్తిలో ఆయనకి భాగం ఉంది, మా భాగం మాకిమ్మంటున్నాం.
ఆస్తిలోనే కాదమ్మా, ఈ ఇంటి పరువు ప్రతిష్టలో కూడా నీకు భాగం. రేపు ఆదివారం నువ్వు డాన్స్ చేయబోతున్నావు కదా, ఆ రోజున అది పూర్తిగా బజారు పాలవుతుంది. తొందర ఎందుకు? గోపి, నా ఆట విసిగించక మీ పనులుంటే చూసుకుని పడే.
మాకు డబ్బు కావాలంటున్నాను.
నేను ఇస్తాను. ఇవి వారు చేయించిన నగలే, తీసుకో.
జానకి.
అవునండి, నేను ఇస్తున్న నగలేగా. నా ఆస్తికి అర్థం వేరే ఉంది.
తీసుకోమ్మా.
జస్ట్ మినిట్ చెల్లెమ్మ, ఖర్చులు మాకు ఉన్నాయి, ఇందులో మాకు వాటా ఉంది.
ఏది లేవు,
ఇది నా వంతు.
అత్తగారు చాలా thanks.